నిన్నటి పార్లమెంటు, రెండోది గౌతు లచ్చన్న రాజధాని, మూడోది అవినీతి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ, నాలుగోది బడులు పెట్టుబడులు. నిన్న పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యులకు నిన్న అవమానం జరిగింది. బీహార్ ఎలక్టరల్ రివిజన్ పైన ప్రతిపక్ష సభ్యులు ప్రొటెస్ట్ చేస్తుంటే నిన్న C I S F paramilitary force forces పార్లమెంటులోకి enter కావడం జరిగింది. ఇది అమానుషం, దౌర్భాగ్యం, దుర్మార్గం. పార్లమెంట్ డెబ్బై సంవత్సరాల పార్లమెంట్ చరిత్రలో పోలీసులు రంగ ప్రవేశం చేయడం అనేది తప్పు. అమిత్ షాని నేను ఏలెత్తి చూపిస్తున్నాను, అజాగ్రత్తగా ఉండొద్దు. అది గొప్ప గొప్ప పార్లమెంట్, అది ప్రపంచంలోనే గొప్ప సంస్థ అది. మరి ఎక్కడ లేనటువంటి ప్రజాస్వామ్యం భారతదేశంలో ఉంది. అమెరికాలో లేదు, చైనాలో లేదు, రష్యాలో లేదు, బ్రిటన్లో లేదు. అటువంటి ప్రజాస్వామ్య దేశంలో పార్లమెంట్ అనేది గొప్ప దేవస్థానం లాగా, టెంపుల్ లాగా, టెంపుల్ ఆఫ్ డెమోక్రసీ. మరి దీంట్లోకి పోలీసులు ఎంటర్ కావడం అనేది తప్పు. మరి మీరు ప్రతిపక్ష సభ్యుల్ని కంట్రోల్ చేయాలంటే కంట్రోల్ చేయండి. మార్షల్స్ అని ఉంటారు, వాళ్ళ వరకే పరిమితం. అంతేగాని పోలీసులు రంగ ప్రవేశం చేయడం అనేది నేను దీన్ని ఖండిస్తున్నా. మరి అంతేకాదు, చాలా విషయాలు చాలా తెలియదు పార్లమెంట్ లో. ఒకప్పుడు పార్లమెంటుకి ఒకప్పుడు పార్లమెంటు లోపలికి మరి జర్నలిస్టులను అనుమతించేవాళ్ళు. ఒకప్పుడు పార్లమెంటు లోపలికి జర్నలిస్టులను అనుమతించేవాళ్ళు, ఈ రోజు అనుమతి లేదు. Restricted entry. వాళ్ళకి ఎవరి ఇష్టమో వాళ్ళను మాత్రమే లోపలికి తీస్తున్నారు, మిగిలిన వాళ్ళను లోపలికి రానివ్వటం లేదు. ఇది రెస్ట్రిక్టెడ్ డెమోక్రసీ అవుతా ఉంది. జాగ్రత్త ఓ బీజేపీ నాయకులారా, మీరేదో పెద్ద గొప్పవాళ్ళు అనుకుంటున్నారు, తగ్గండి కొంచెం. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, భారతదేశాన్ని కాపాడమని నేను నేను శ్రీకాకుళం నుంచి తెలియజేస్తున్నాను భారతీయ జనతా పార్టీకి, మోడీ, అమిత్ షా. రెండో విషయం, గౌతు లచ్చన్న గారు ఎక్కడున్నారో పాపం, శ్రీకాకుళంలో పుట్టినటువంటి గౌతు లచ్చన్న గారు, ఆయనకి జోహార్. డెబ్బై సంవత్సరాల క్రితం గౌతు లచ్చన్న గారు చెప్పారు ప్రకాశం పంతులకి, జవహర్లాల్ నెహ్రూకి, అయ్యా తిరుపతిని రాజధాని నగరం చేయమని. రికార్డులో ఉంది. మరి అటువంటి రాజధాని తిరుపతికి రావాల్సిన రాజధాని కర్నూలుకి వెళ్ళింది, కర్నూలు నుంచి హైదరాబాద్ పోయింది, హైదరాబాద్ నుంచి మా తిరుపతిలో పుట్టినటువంటి నాయకుడు దాన్ని తుళ్ళూరుకు తీసుకెళ్లాడు. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడటం లేదు, అమరావతిని గురించి ప్రారంభించారు కాబట్టి. కానీ అమరావతిలో పరిస్థితులు ఈరోజు పది జిల్లాల వాళ్ళు ఒంగోలు నుంచి కర్నూలు దాకా, మరి ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా సంతోషంగా లేరు అమరావతిలో. మా ఫ్రెండ్ చెప్తా ఉన్నాడు అది దేవతల రాజధాని అని. నాకైతే ఒక్క దేవత కనపడలేదు, ఒక్క దేవాలయం కనపడలేదు. ఆడ కనపడుతుందల్లా కర్రతుమ్మ చెట్లు. మరి కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు ఏమని, అయ్యా రాజధాని కట్టేదానికి వెయ్యి ఎకరాలు చాలు అని. మా మిత్రుడు దాన్ని ఏ డెబ్బై వేల ఎకరాలు తీసుకుంటున్నాడు. ఎందుకయ్యా డెబ్బై వేల ఎకరాలు? మూడు పంటలు పండే పంటలు, ఆడ చెయ్యి మోక అంత మోకాలంత మట్టి బయటకు తీస్తే నీళ్లు వస్తున్నాయి. అటువంటి మంచి ఇరిగేటెడ్ ప్రాంతంలో నువ్వు రాజధాని కట్టడం ఎంతవరకు సమంజసం? మరి అంతేకాదు, మరి అక్కడ ఒక ఎయిర్ భోగాపురం లాగా ఒక ఎయిర్పోర్ట్ను కట్టాలంటున్నాడు ఐదు వేల ఎకరాల్లో. నేను నేను తెలియజేస్తున్నాను, మరి అమరావతి మా ఫ్రెండ్ ఆశించినంతగా క్లిక్ కాకపోవచ్చు, ఇది వాస్తవం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ హ్యాపీగా లేరు అమరావతి పైన. అప్పుడే రాయలసీమలో ఉద్యమం ఒకటి మొదలై ఉంది. రాయలసీమ ప్రజలెవ్వరూ అమరావతి పోవటం లేదు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించమని మా మిత్రుడు చంద్రబాబు నాయుడు గారికి నేను తెలియజేస్తూ, మరి అవినీతి అబ్బో బ్రహ్మాండంగా ఉంది, మీరు రాయలేకపోతున్నారు, మీ దృష్టి పట్టడం లేదు, పడనీయకుండా సైలెంట్ గా లాగుతున్నారు. అంతకు ముందు రాసేవాళ్ళు టూ జీ స్పెక్ట్రమ్ అని, ఓ అబ్బా మేమందరం ఓ అబ్బా పేపర్లు నిండిపోయేది. మరి మరి కోల్ స్కామ్ అని రాసేవాళ్ళు, అబ్బా ఏందబ్బా నిజంగా ఎంత పెద్ద స్కామా అనుకునేది. ఈ రోజు బ్యాంకుల్లో పెద్ద స్కామ్ దాగి ఉంది.
గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో కోటీశ్వర్లకు దాదాపుగా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఎవరికి చేశారు ఈ మాఫీ? రైతులకు చేయలేదు, మహిళలకు చేయలేదు, నిరుద్యోగులకు చేయలేదు, జర్నలిస్టులకు చేయలేదు, పేదవాళ్ళకు చేయలేదు. వంద కోట్లు పైబడి ఉన్నటువంటి మరి పెట్టుబడిదారులకు రుణమాఫీ చేయడం జరిగింది పద్నాలుగున్నర లక్షల కోట్లు. ఇందులో గుజరాత్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి రుణమాఫీ చేయడం జరిగింది. మరి నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని, మీకు తెలుగు బాగా వచ్చమ్మా, మీరు నిర్మలంగా జవాబు చెప్పొచ్చు. ఏ రాష్ట్రంలో ఎన్ ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు మీరు రుణమాఫీ చేశారు? గుజరాత్ లో ఎంత చేశారు? ఆంధ్రప్రదేశ్ లో ఎంత చేశారు? తెలంగాణ, కర్ణాటక వంటి మరి పెట్టుబడిదారులకు రుణమాఫీ చేయడం జరిగింది పద్నాలుగున్నర లక్షల కోట్లు. ఇందులో గుజరాత్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి రుణమాఫీ చేయడం జరిగింది. మరి నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని, మీకు తెలుగు బాగా వచ్చమ్మా, మీరు నిర్మలంగా జవాబు చెప్పొచ్చు. ఏ రాష్ట్రంలో ఎన్ ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు మీరు రుణమాఫీ చేశారు? గుజరాత్ లో ఎంత చేశారు? ఆంధ్రప్రదేశ్ లో ఎంత చేశారు? తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సాలో ఎంత చేశారో మీరు లిస్టు బయట పెట్టమని నేను నిర్మలా సీతారామన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాను. నేను అడుగుతున్నాను, క్రితంలో కూడా అడిగాను, ఈ రోజు శ్రీకాకుళం నడిబొడ్డు నుంచి అడుగుతున్నాను. మరి ఇందులో ప్రతి ఒక్కరి దగ్గర పది శాతం కమిషన్ డబ్బు తీసుకోవడం జరిగింది. ఎవరు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, ఎంతెంత తీసుకున్నారు ఈ ఎన్పిఎల్ దగ్గర? నాకు తెలిసి దాదాపుగా ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది. This is the scam of the century. ఈ శతాబ్దానికి ఈ బ్యాంకు స్కామ్ అనేది పెద్దదని తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లిక్కర్ స్కామ్, అది మీకు తెలియని ఒక రహస్యాన్ని మీకు చెప్పదలుచుకున్నాను లిక్కర్ గురించి. నేను ముప్పై ఏళ్ల క్రితం నరసింహారావు గారి క్యాబినెట్ లో ఉన్నాను. కెమికల్ పోర్ట్ఫోలియో తీసుకున్నాను, ఆయన ఇచ్చాడు. మరి కెమికల్ పోర్ట్ఫోలియోలో ఈ ఆల్కహాల్ అనేది వస్తుంది. నేను మంత్రిగా ఆల్ ఇండియా ఆల్కహాల్ బోర్డుకు నేను చైర్మన్ గా ఉన్నాను. ఆల్ ఇండియా మొలాసెస్ బోర్డుకు నేను చైర్మన్ గా ఉన్నాను. నాకు వీళ్ళ వీళ్ళ సంగతులన్నీ తెలుసు, అందరూ ఏమేం చేస్తున్నారో తెలుసు. మీకు తెలియని రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను.
నాలుగు మొలాసెస్ అనేది ఆ రోజు ధర పావలా కిలో, కిలో పావలా ఇరవై ఐదు నయా పైసలు. నాలుగు కిలోల మొలాసెస్ తో ఒక్క లీటరు మరి లిక్కర్ వస్తుంది. అంటే ఒక్క రూపాయికి ఒక్క లీటరు లిక్కర్ వస్తుంది. దీన్ని పరిశుద్ధం చేసి బాటిల్కి ఎక్కించేదానికి పది రూపాయలు కావచ్చు, పన్నెండు రూపాయలు కావచ్చు లేబుల్ వేసుకునేదానికి. ఈ పది పన్నెండు రూపాయల వస్తువుని వెయ్యి రూపాయలు చేసుకుంటారు వీళ్ళు. ఇందులో ప్రతి పాలిటీషియన్ ఉన్నాడు. మరి పేదోడు పొట్టగొట్టి వాడు లిక్కర్ షాపు పోయి కొనుక్కుంటే వాడు పొట్టగొట్టి పాలిటీషియన్లు అందరూ తింటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం వింటా ఉన్నాం, సిట్టు వేశాడు, రాష్ట్ర ప్రభుత్వం వేసింది, వేల కోట్ల రూపాయలు అవినీతి దాగి ఉంది. మనందరికీ బాగా తెలుసు, మనందరికీ బాగా తెలుసు. ఎవరికి రసీదు ఇవ్వలేదు. నేను కూడా ఒకటి రెండు సార్లు ఎట్లుంటారో మా పిల్లకాయలని చూసేదాన్ని పోయి ఆ లిక్కర్ షాపుల్లో పక్కనే కూర్చొని కొందరు ఆరు గంటలకే తాగుతున్నారు. దరిద్రం కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏంటంటే నువ్వు ఇక్కడ కూడా వచ్చేవా అని అన్నారు. మరి ఎట్లాగంటే తాగుతున్నారు దర్జాగా. ముప్పై ఏళ్ళ పిల్లకాయలు, ఇరవై ఏళ్ళ పిల్లకాయలు, వీళ్ళ పొట్టలు చెడిపోవడమే కాదు, లివర్ చెడిపోవడమే కాదు, కిడ్నీలు చెడిపోవడమే కాదు, గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళ ఆరోగ్యాలు క్షీణించిపోయినాయి, ఎక్కువ మంది చనిపోయారు. మరి దీంట్లో ఎందుకయ్యా, మరి దీంట్లో సిట్ ఎంక్వైరీ రిపోర్టును వెంటనే ఒక్క వారం లోపల బయట పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ఒక విషయాన్ని గురించి మీకు చాలా మంది నిన్న కూడా అడిగారు. జయలలిత అనేవి పెద్ద మాస్ లీడరు, పెద్ద మాస్ లీడరు. ఆమె చేసిన చిన్న పొరపాటు ఏంటంటే టాన్సీ అనే ఒక మ్యాటర్ని, ఒక గవర్నమెంట్ ప్రాపర్టీని ముఖ్యమంత్రిగా కొనుక్కున్నది టాన్సీ. దాంట్లో ఇరుక్కున్నది ఆ అమ్మ. ఇరుక్కొని చివరికి చచ్చిపోయిన తర్వాత కూడా ఆమె శిక్ష పడ్డది. మాస్ లీడర్లు, పాలిటీషియన్లు ఎవడైనా తప్పు చేస్తే తప్పించుకోక తప్పదు. ఎవరైతే తలుపు సందులో ఏళ్లు పెట్టారో వాళ్ళందరికీ శిక్షలు తప్పవని తెలియజేస్తూ దీనిపైన వెంటనే లిక్కర్ స్కాండల్ పైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఎంక్వైరీ రిపోర్ట్, కాళేశ్వరం రిపోర్ట్ కూడా వచ్చేసింది అక్కడ. మరి రేవంత్ రెడ్డికి నిన్న అట్లాగే రిపోర్టుని త్వరగా తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రజల ముందు ఉంచాలని తెలియజేస్తూ, చివరిలో బడులు పెట్టుబడులు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం గత సంవత్సరం ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు మూసేయడం జరిగింది. ఈ సంవత్సరం ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు మూసేయడం జరుగుతూ ఉంది. రాబోయేటువంటి మూడు సంవత్సరాల్లో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను పదివేలకు దించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది. దీనివల్ల పేదవాళ్ళకి నష్టం జరుగుతూ ఉంది. ఆ రోజు ప్రతి ఒక్కరికి విద్య అనే ఆలోచనతో గ్రామాల్లో, గ్రూప్ గ్రామాల్లో కూడా మేము ప్రారంభించాం ప్రాథమిక పాఠశాల. అంతేకాదు మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించాం. ఈ రోజు మధ్యాహ్న భోజన పథకం ఆగిపోయింది గ్రామాల్లో. మరి అంతేకాదు మరి మూడు లక్షల మంది నిరుపేద విద్యార్థులు ఈ రోజు బళ్ళకు దూరం అయ్యారు. జాగ్రత్త ఓ రాష్ట్ర ప్రభుత్వమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా, పేదవాళ్ళకి అన్యాయం చేయొద్దని తెలియజేస్తూ పెట్టుబడులు బడులు పెట్టుబడులు మొన్ననే ముఖ్యమంత్రి అయ్యా అంత సులువు కాదు బడులు పెట్టుబడులు రావడం, అన్నీ చూస్తాడు డబ్బు తెచ్చి పెట్టేవాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతికి ఏదో స్థల దోషం ఉన్నట్టుంది. అది ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు, నేను చూశాను యూట్యూబ్ లో. మరి అక్కడికి డబ్బు వస్తుంది, వేల కోట్లు వస్తుంది అని మరి మా మిత్రుడు ఆలోచిస్తున్నాడు. నాకైతే నమ్మకం లేదు. వాళ్ళు వాళ్ళు హైదరాబాద్ లో వచ్చారంటే హైదరాబాద్ లో ఆడ పరిస్థితులు వేరు, బెంగళూరులో వచ్చాయంటే ఆడ పరిస్థితులు వేరు. సింగపూర్ పోయాడు, దాదాపు కోటి రూపాయల పైనే ఖర్చు పెట్టాడు, ప్రత్యేక విమానంలో వెళ్ళాడు, ప్రత్యేకమైనటువంటి గదుల్లో ఉన్నారు, ఖర్చు పెట్టారు, ఒక్క రూపాయి రాలేదు. ఆలోచిస్తున్నాడు. నాకైతే నమ్మకం లేదు. వాళ్ళు వాళ్ళు హైదరాబాద్ లో వచ్చారంటే హైదరాబాద్ లో ఆడ పరిస్థితులు వేరు, బెంగళూరులో వచ్చాయంటే ఆడ పరిస్థితులు వేరు. సింగపూర్ పోయాడు, దాదాపు కోటి రూపాయల పైనే ఖర్చు పెట్టాడు, ప్రత్యేక విమానంలో వెళ్ళాడు, ప్రత్యేకమైనటువంటి గదుల్లో ఉన్నారు, ఖర్చు పెట్టారు, ఒక్క రూపాయి రాలేదు. చూస్తాంలే అన్నారు. దాని కొరక పెద్ద ప్రయాస చెందకుండా మరి చంద్రబాబు నాయుడు గారి గురించి నాకు ఏదో బాధేస్తుంది లోపల. నేను ఊహించాను ఒక సంవత్సరం క్రితం చంద్రబాబు నాయుడు మరి ఎక్కడో ఆకాశం అంత ఎత్తుకెళ్తాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తాడని నేను ఆశించాను, ఊహించాను. మరి నేను చెప్పక తప్పదు, మనసులో ఉంది. ఒక సంవత్సరం క్రితం సీతారాం ఏచూరి నేను ఇద్దరం కలిసి హాస్పిటల్ లోపలికి పోయే ముందు ఒక అరగంట సేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల గురించి మరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ లో మాట్లాడాం. ఆ రోజు ఆగస్టు ఇరవయో తారీఖు.
ఆరు గంటలకు నేను కలిశాను, ఆరున్నరకు లోపల పోయాడు ఆయన. మరి నేను చెప్తున్నాను, మరి నేను ఎందుకో ఏదో బెడిసి కొడతా ఉంది. ఏమి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఎంత ఏ చేయరా అంటే చేస్తారు వాళ్ళు. ఎందుకు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ దాదాపు సంవత్సరంగా వాళ్ళు వీధుల్లో కూర్చోవాలి, బయటకు వచ్చి కూర్చోవాలి. దేశ ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చాడు. ప్రధానమంత్రి గారు ఒక్క మాట యోగా తర్వాత ఒక్క మాట విమానం ఎక్కేటప్పుడు ఒక్క మాట చెప్పేసి వెళ్ళొచ్చు కదా. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చెయ్యము అని ఒక మాట చెప్పొచ్చు కదా. ఆ మాట కూడా చెప్పించలేకపోతున్నాడా రాష్ట్ర ముఖ్యమంత్రి? నువ్వు చాలా బలాఢ్యుడు అని అనుకుంటారా భారతదేశంలో? ఏమైందయా, ఏమైంది? ఏమి ఎక్కడో బెడిసి కొడతా ఉంది. మరి వెంటనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ నుంచి పక్కకు తప్పించాలని మేము నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
అమరావతి రాజధానికి అవతల రాయలసీమ ప్రజలు కానీ అట్లా ఉత్తరాంధ్ర ప్రజలు కానీ సంతోషంగా లేరంటున్నారు. అలాంటప్పుడు మీరు మూడు రాజధానులకి ఆ కాంగ్రెస్ పార్టీ ఏమైనా మద్దతు తెలుపుతుందా?
గౌతు లచ్చన్న గారు ఎక్కడున్నారో నాకు తెలీదా, గొప్పడు, ఆయనకి జోహార్లు. ఆ రోజు మద్రాసు రాష్ట్రం నుంచి బయటకు వచ్చే ముందు ఎక్కడ రాజధాని పెట్టాలని రా జవహర్లాల్ నెహ్రూ గారు అడిగారు. అప్పుడు ప్రకాశం పంతులు గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు కర్నూలుకు తీసుకెళ్తాము అని అంటే గౌతు లచ్చన్న గారు చెప్పారు, భవిష్యత్తులో బాగుంటది, తిరుపతిలో రాజధాని నగరం పెడితే బాగుంటుందని గౌతు లచ్చన్న గారు చెప్తే, మరి ఆయన ఎన్జి రంగా గారు కరెక్ట్ లచ్చన్న చెప్పింది అన్నాడు. అక్కడ అనంతపూర్లో తరిమెల నాగిరెడ్డి కూడా సిఫారసు చేశాడు. కానీ ఆ రోజు బలం ఎక్కువగా ఉండింది సంజీవ్ రెడ్డికి, ప్రకాశం పంతులకి. మరి దాన్ని కర్నూలుకు తీసుకెళ్లారు. నేను రాజధాని నగరాన్ని అమరావతి నుంచి వద్దు అని నేను చెప్పటం లేదు, నేను న్యూట్రల్ గా ఉంటా. ప్రజల మనసుల్లో, రాయలసీమ ప్రజల్లో కొంత రగులుతా ఉంది రచ్చ, ఇది వాస్తవం.
రాష్ట్రంలో ఈ పీసీసీ మార్పు ఏమైనా జరుగుతుందా లేదా?
అయ్యా, మా పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఎట్లుంటుందనంటే, ఢిల్లీలో విమానం ఎక్కేటప్పుడు ఒకటి ఉంటుంది, హైదరాబాద్ లో విమానం దిగి గాంధీ భవన్ పోయే లోపల ఒకటి ఉంటుంది. మా పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుంది ఏమి ఎవ్వరూ చెప్పలేరు.
ప్రస్తుతం
మీ పార్టీలో ఫుల్ ప్రకాశం ఉంది.
ఈ పార్టీలో ఫుల్గా ప్రజాస్వామ్యం ఉంది.
ఫుల్ డబుల్ ఫుల్ ఉంది.
ప్రస్తుతం రిజర్వేషన్ల చర్చ ఎక్కువగా జరుగుతుంది. మరి ఈ బీసీ రిజర్వేషన్ల స్టాండ్పై మీ పార్టీ తాలూకా అభిప్రాయం?
అయ్యా, మా స్టాండ్ ఏముంది? మేము బీసీలకు రిజర్వేషన్లకు మేము ఎప్పుడూ అంకిత భావంతో పనిచేస్తాం. నేనే పార్లమెంటులో రెండు వేల ఐదులో అర్జున్ సింగ్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసుకొని వచ్చి.